సో టూ థౌజండ్ సిక్స్లో మాకు యోగి వేమన యూనివర్సిటీ ఎస్టాబ్లిష్ అయింది. సో అప్పటి నుంచి ఈ వేమన యూనివర్సిటీ దినదిన ప్రవర్ధమానం జరుగుతూ ఉంది. సో రోజు రోజుకి డెవలప్ అవుతూ ఉంది. సో అప్పట్లో విజనరీ అర్జున్ రామచంద్రారెడ్డి సో ఒక విజన్తో ఈ యూనివర్సిటీని డెవలప్ చేశారు. సో ఈ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితేమి, బిల్డింగ్స్ అయితేమి, నెక్స్ట్ ల్యాబ్స్ అయితేమి చాలా డబ్బులతో గుర్తు చేశారు. అప్పుడు రిక్రూట్మెంట్ అంతా ఫారిన్ నుంచి రిటర్న్ వచ్చిన వాళ్ళని ఎక్కువగా చేసి సో ఈ యొక్క యూనివర్సిటీని అభివృద్ధి చేసేదానికి చాలా దోహదపడింది. చాలామంది మా యూనివర్సిటీలో ఉండే science faculty especially so foreign return అయ్యారు. ఇప్పుడు కూడా so almost all every year so వాళ్ళు ఫారిన్కి వెళ్ళేసి అక్కడ ఉండే రీసెర్చ్ సెంటర్తో సో వాళ్ళ యొక్క కోఆర్డినేషన్ చేసుకొని సో వచ్చేసి అక్కడ ఇక్కడ నాలెడ్జ్ పెంచుకొని సో ఇక్కడ వనరులు అక్కడికి, అక్కడ వనరులు ఇక్కడ తీసుకొని వచ్చేదానికి సో వాళ్ళ ఇప్పుడు ట్రై చేస్తున్నారు. ఎస్పెషల్లీ ఈ ఇయర్లో సో మేము మా యొక్క పూర్ పీపుల్ కోసం, రూరల్ రూరల్ డెవలప్మెంట్ కోసం, ఈ యొక్క ఈ యొక్క రాయలసీమ అభివృద్ధి కోసం బీకామ్ అనే కోర్సుని, అండర్ గ్రాడ్యుయేట్ కోర్సుని ఎస్పెషల్లీ స్టార్ట్ చేసాము. సో టోటల్గా మాకు ఇరవై తొమ్మిది కోర్సులు ఉన్నాయి. Physical sciences, natural sciences and so life sciences, MCom, M B A, M S C computers, so అలాగే ఆర్ట్స్ కోర్సులు, హ్యుమానిటీస్ కోర్సులు, సో మొత్తం ఫుడ్ టెక్నాలజీ, ఫైన్ ఆర్ట్స్ మొత్తం కలిసి ఒక ఇరవై తొమ్మిది కోర్సులు ఉన్నాయి. సో మా స్టూడెంట్స్ సో ఎక్కడెక్కడ చాలా చోట్ల మంచి చోట్లంతా సో ప్లేస్మెంట్స్ వచ్చాయి. సో ఈవెన్ మొన్న కూడా సో మాకు దేవీస్ ల్యాబ్స్ అనే దీంట్లో చాలామంది సెలెక్ట్ అయ్యారు. అలాగే చైతన్య స్కూల్ ఉంది, అలాగే అపోలో ఉంది. సో వీటిలో చాలామంది రిక్రూట్ అవుతూనే ఉన్నారు. మాకు ప్లేస్మెంట్స్ కూడా బాగానే వస్తున్నాయి. మా పిల్లలు మంచి ప్లేస్లో కూడా ప్లేస్ అవుతున్నారు అనమాట. సో అలాగే మా ఫ్యాకల్టీ, మా స్ట్రెంగ్త్, సో నేను చెప్పినట్టు మాకు నూరు మంది ఫ్యాకల్టీ ఉన్నారు. సో ఈ బహుశా మన స్టేట్లో ఏ కొత్త యూనివర్సిటీలో ఎక్కడ ఇంతమంది ఫ్యాకల్టీ లేదు. సో అది మా స్ట్రెంగ్త్. అలాగే వాళ్ళతో పాటు మాకు సహాయం అందించడానికి అకాడమిక్ కన్సల్టెన్సీ అనే వాళ్ళు కూడా డెబ్బై ఎనిమిది మంది ఉన్నారు. సో అలాగే ఈ యూనివర్సిటీలో infrastructure, so especially library, so more than fifty thousand books మాకు ఉన్నాయి. సో దీంట్లో ఇది ఒక గ్రేట్ అచీవ్మెంట్ అనే చెప్పాలి మాకు. సో అలాగే మాకు ఒక మంచి ప్లే ఫీల్డ్ ఉంది. సో ప్లే ఫీల్డ్లో సో మాకు బాస్కెట్ బాలు, సో త్రో బాలు అంతా ఆడుకోవచ్చు. ప్లస్ ఎస్పెషలీ సో మాకు ఉండే ఈ యొక్క ఫిజికల్ ఎడ్యుకేషన్, ఫిజికల్ ఎడ్యుకేషన్లో జిమ్నాజియం ఈ స్టేట్లోనే నెంబర్ వన్ జిమ్నాజియం, స్టేట్ యూనివర్సిటీలో మాకు నెంబర్ వన్ జిమ్నాజియం ఉంది. రైఫిల్ షూటింగ్ కూడా ఉంది. సో ఇలాంటి మంచి మంచి ఫెసిలిటీస్ అంతా మా దగ్గర ఉన్నాయి. పిల్లలు కూడా చాలామంది సో సుదూర ప్రాంతాల నుంచి కూడా ఇప్పుడు వస్తున్నారు. ఈవెన్ శ్రీకాకుళము, విజయ విశాఖపట్నం అయితేమి, గుంటూరు అయితేమి, సో అలాగే విజయవాడ అయితేనేమి, ఇలాంటి మంచి మంచి చోట్ల కూడా నుంచి కూడా పిల్లలు వస్తున్నారు. సో వాళ్ళ యొక్క అభివృద్ధి చాలా జరుగుతుందని చెప్పాలి. ఎస్పెషలీ మాకు ఒక ఫోర్ హాస్టల్స్, మంచి హాస్టల్స్ ఉన్నాయి. సో వాటిలో ఫుడ్ చాలా బాగుంటుంది.
సో పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు ఇక్కడ వచ్చి. మొన్న అడుగుతున్నాను, ఒక అమ్మాయి, మా స్టూడెంట్ ఒక అమ్మాయి తిరుపతి నుంచి ఒక కాలేజీ నుంచి వచ్చిందన్నమాట. ఏం మా తిరుపతికి ఇక్కడ డిఫరెన్స్ ఏమంటే చెప్పారు, ఇక్కడ చాలా బాగుంది. ఏం బాగుందంటే సో అక్కడ డిసిప్లిన్ లేదు సార్, అక్కడ ఫుడ్ అంత బాగుంది, కానీ ఇక్కడ ఫుడ్ బాగుంటుంది, ప్లస్ డిసిప్లిన్ బాగుంటుంది. So we are very much happy with that, so providing all those facilities అని పెట్టారు. సో అలాగే ఇంకా మా టీచింగ్ అయితేనేమి, నాన్ టీచింగ్ అయితేనేమి, పిల్లలు అయితేనేమి. So next one more botanical garden ఒకటి ఉంది. సో అది చాలా famous, almost all five thousand species ఉన్నాయి. So all almost all medical medical species అనమాట, మెడిసినల్ ప్లాంట్స్. సో దాన్ని మెయింటైన్ చేసేవారు ప్రొఫెసర్ మధుసూదన్ రెడ్డి. సో అతనికి మొక్కలంటే చాలా పిచ్చి ప్రేమ. సో మాకు గ్రీన్ అవార్డు కూడా వచ్చింది లాస్ట్ టైము, చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ అవార్డు కూడా ఇచ్చారు. సో ఇలాగ ఈ యొక్క యూనివర్సిటీ రోజు రోజుకి డెవలప్ అవుతూ ఉంటుంది. టీచర్స్ అయితే ఎప్పుడు రీసెర్చ్ చేస్తూనే ఉంటారు, ఎన్నో రీసెర్చ్ పబ్లికేషన్ జరిగాయి. సో రీసెంట్గా మాకు ముగ్గురు ఫ్యాకల్టీకి బెస్ట్ టీచర్ అవార్డ్స్ వచ్చాయి బై స్టేట్ గవర్నమెంట్. అలాగే ఒక ఏడు పేటెంట్లు ఈ ఈ సంవత్సరంలోనే ఏడు పేటెంట్లు వచ్చాయి ఒక ఐదు మంది టీచర్స్కి. సో ఇలాగా ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో అవార్డ్స్, ఎన్నో అవార్డ్స్ రెగ్యులర్గా మాకు వస్తూనే ఉన్నాయి. కాబట్టి we are all very much happy with this. అలాగే మా పిల్లలు సో ఈ యొక్క ఫెసిలిటీస్ యూజ్ చేసుకొని వాళ్ళు ఇంకా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సో వాళ్ళకి సో దీనికి నేను మా యూనివర్సిటీలో ఇంకొక అద్భుతం ఏమంటే బొటానికల్ గార్డెన్లో సో జెయింట్ లిల్లీ అని అతిపెద్ద తామరలాగా ఉంటుంది అది. దానిపైన నలభై కేజీల సో చైల్డ్ కూడా కూర్చొని సో అది భరి భరిస్తుంది అనమాట. సో అది వరల్డ్ ఫేమస్. సో మన ఇండియాలో ఉండేది రెండు చోట్ల, కలకత్తాలో ఒక చోటు ఉంది, నెక్స్ట్ ఉండేది మన కడపలోనే ఉంది. ఇలాగే state art so gallery, art gallery అనేది ఉంది. మా finance department very much interested in finance. So వాళ్ళు పిల్లలు ఏమంటే కూర్చున్నారంటే ఎక్కడ కూర్చొని అక్కడ ఆ ఆర్ట్ అంతా రాసేస్తుంటారు. సో ఎక్కడ రోడ్ల పైన కనిపిస్తూ ఉంటారు, బజార్ల పైన కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ కూడా ఎక్కడైనా కానీ కూర్చొని వాళ్ళ క్లాస్ రూమ్లో అంతా జరగదు, సో అంతా బయటనే జరుగుతూ ఉంటుంది. వాళ్ళు చూస్తే చాలా ముద్దుగా వేస్తుంటారు బొమ్మలంతా. సో మా యూనివర్సిటీలో వాళ్ళు వేసిన బొమ్మలంతా అక్కడక్కడ ప్రదర్శిస్తుంటున్నాము, పర్మనెంట్ పెట్టేస్తాం, హాస్టల్లో పెట్టున్నాము, సో లైబ్రరీలో పెట్టాము, ప్లస్ అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్లో పెట్టాము, మా బిల్డింగ్లో అంతా. సో వాళ్ళు వేసిన బొమ్మలంతా చాలా బాగుంటాయి అన్నమాట. సో అలాంటిది ప్లస్ మా లైబ్రరీ చెప్పినట్టు సో అక్కడ ఒక పెద్ద ఆర్ట్ గ్యాలరీ ఆర్ట్ గ్యాలరీ అనేది ఒక పెద్ద ఏర్పాటు చేసాము. మాకు రెగ్యులర్గా స్కూల్ చిల్డ్రన్స్ వచ్చేసి ఆర్ట్ గ్యాలరీ చూస్తారు, లైబ్రరీ వచ్చి చూస్తుంటారు, ప్లస్ జిమ్నాజియం వచ్చి చూస్తుంటారు, ప్లస్ బొటానికల్ గార్డెన్ వేసి అక్కడ చూసి సో ఇంత పెద్ద ఫెసిలిటీస్ ఉన్నాయా అని వాళ్ళకు కూడా ఫ్యూచర్లో మేము కూడా ఇలాంటి యూనివర్సిటీలో చేరాలి, ఇలాంటి దీంట్లో చ చదవాలి అనే యొక్క ఆలోచన రేకెత్తించే విధంగా ఇక్కడ ఉంటుంది. మేము వాళ్ళకు కూడా ల్యాబ్స్ అనేవి చూపిస్తాం. వెరీ ల్యాబ్స్ అయితే చాలా క్రో క్రోర్స్ ఆఫ్ రూపీస్ పెట్టి ల్యా ఇవ ఎస్టాబ్లిష్ చేసాము ల్యాబ్స్. సో ఎక్కడ లేని మన స్టేట్లో ఎక్కడ లేని ఎక్విప్మెంట్స్ అంతా మా దగ్గరనే ఉన్నాయి, లేటెస్ట్ ఎక్విప్మెంట్స్. చాలా యూనివర్సిటీ నుంచి వచ్చి రీసెర్చ్ స్కాలర్స్ వచ్చి మా దగ్గర ఈ యొక్క రీసెర్చ్ సంబంధించింది ప్రాక్టీస్ అంతా చేసుకొని వెళ్తూ ఉంటారు. రిజల్ట్స్ అంతా వాళ్ళ యొక్క పత్రాల్లో సమర్పిస్తుంటారు. సో అది ఇక్కడ ఉండే స్పెషాలిటీ. సో అలాగే మాకు especially library is very famous. చాలా పెద్ద లైబ్రరీ. ఇక్కడ ఒక యాభై వేల పుస్తకాలు ఉన్నాయి, డిఫరెంట్ కా కాంపిటేటివ్ బుక్స్ ఉన్నాయి, న్యూస్ పేపర్స్ ఉన్నాయి, మ్యాగజైన్స్ ఉన్నాయి, సో జర్నల్స్ ఉన్నాయి, సో రెఫర్డ్ బుక్స్ ఉన్నాయి. సో ఇన్ అడిషన్ this మాకు ఆన్లైన్ సో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. మేము సో ఇంటర్నేషనల్ లెవెల్లో ఆన్లైన్ ఆర్గనైజేషన్ దగ్గర మేము సబ్స్క్రైబ్ చేసుకొని సో ప్రతి ఒక్క యూనివర్సిటీలో ప్రతి ఒక్క విద్యార్థికి, ప్రతి ఒక్క రీసెర్చ్ స్కాలర్స్కి, ప్రతి ఒక్క టీచర్కి సో ఆన్లైన్లో సెర్చ్ చేసుకునేదానికి పిన్ కోడ్ ప్లస్ పాస్వర్డ్ ఇచ్చేసాం, పాస్వర్డ్ ప్లస్ యూజర్ ఐడి ఇస్తాం కాబట్టి దాన్ని తీసుకొని వాళ్ళ యూనివర్సిటీ వరకు సో వాళ్ళు రీసెర్చ్ చేసుకునేదానికి చాలా అవకాశాలు అనమాట. సో అధునాతన టెక్నాలజీ యూస్ చేసి మేము ఇక్కడంతా సో చాలా ఇస్తుంటాం. ఎప్పటికప్పుడు మేము నెట్లో అప్డేట్ చేస్తుంటాం. ఏ ఈవెంట్ అయినా కానీ, ఏ సో యాక్టివిటీ అయినా కానీ, ఎలాంటిది అయినా కానీ ఇమీడియట్గా వెబ్లో సో అప్లోడ్ చేస్తుంటాం. కాబట్టి ప్రపంచం మొత్తం మా యొక్క యూనివర్సిటీలో జరిగే ఈ ప్రతి ఒక్క ఈవెంట్ జర తెలుస్తుంది అన్నమాట. సో అది సో మేము చేసుకునే updating of the technology so మా మా యొక్క ప్రాముఖ్యత అని చెప్పచ్చు అన్నమాట. రెగ్యులర్గా for gaining knowledge among the children and among the faculty, among the people, మేము ఏం చేస్తుంటామంటే డిఫరెంట్ ఏరియాస్ నుంచి, డిఫరెంట్ సెక్టార్స్ నుంచి డిఫరెంట్ ఎక్స్పర్ట్స్ని పిలిపించుకొని ఇక్కడ రెగ్యులర్గా సెమినార్లు జరిగేది మా యొక్క ప్రాముఖ్యత అనమాట. సో ఆల్మోస్ట్ ఆల్ ఇప్పటి వరకు ఒక యాభై సెమినార్లు జరిగి ఉంటాయి. సో ఈ యాభై సెమినార్లు డిఫరెంట్ సెక్టార్స్ నుంచి, లైఫ్ సైన్సెస్ నుంచి కొంతమంది వస్తారు, సో ఫిజికల్ సైన్సెస్ నుంచి వస్తారు, ప్లస్ ఆర్ట్స్ నుంచి వస్తారు. సో ఎక్స్పర్ట్స్ వచ్చేసి డిఫరెంట్ ప్రాంతాల నుంచి వచ్చేసి ఇక్కడ వచ్చి వాళ్ళ యొక్క లెక్చర్ చాలా మంత్రముగ్ధమై పోతూ ఉంటారు. అలాగే అక్కడ పర్సనాలిటీ డెవలప్మెంట్ మీద కూడా సో చాలామందిని పిలిపించి వ్యక్తిత్వ వికాసం మీద సో చాలా లెక్చర్స్ ఇస్తాము. సో ఫైనాన్స్, సో ఇప్పుడు ఫైనాన్స్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సో ఆర్థికంగా ఎట్లా డెవలప్ కావాలి పిల్లలు అనే దానిపైన సో రిసోర్స్ పర్సన్స్ వేరే ప్లేసెస్ నుంచి ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్స్ని పిలిపించి సో వాళ్ళ దగ్గర ఫినాన్స్కి సంబంధించి షేర్ మార్కెట్లో ఏమి పెట్టాలి, ఎలా పెట్టాలి, లేకపోతే ఏమేమి వనరులు ఉన్నాయి, ఏమేమి సోర్సెస్ ఉన్నాయి, ఫినాన్షియల్ రిసోర్సెస్ అని సో వాళ్ళని ఎడ్యుకేట్ చేసి వాళ్ళకి వాళ్ళ యొక్క సంపదను పెంచేదానికి ఏమేమి మార్గాలు ఉన్నాయి, సో ఇవంతను సో మేము విద్యార్థుల్లో ఇన్కల్కేట్ చేస్తామన్నమాట. సో ఫ్రమ్ డిఫరెంట్ సోర్సెస్ తీసుకొని రీసెంట్గా కూడా మాకు విజయవాడ నుంచి ఒకరు వచ్చి financial awareness and financial services and financial investment avenues అని సో దానిపైన మన యొక్క లెక్చర్ కూడా ఇప్పించాము. పిల్లకాయలు చాలా సంతోషపడ్డారు. ప్రాక్టికల్గా ఎక్స్పోజర్ ఉంటుంది అన్నమాట. లైవ్ ఎగ్జామ్స్ ఉంది, మాకు ఐసీటీ ఫెసిలిటీస్ ఉంది. ఐసీటీ ఫెసిలిటీ ద్వారా అప్పటికప్పుడు డౌన్లోడ్ చేసుకొని ఏవి కావాలంటే అవి చూసుకొని సో డైరెక్ట్గా లైవ్ అనేది ఉంటుందన్నమాట. సో అది కూడా మాకు ఒక ప్రత్యే ప్రత్యేకతనే చెప్పొచ్చు.